నేను ఇంతకుముందు ఇంటర్వ్యూస్ చెప్పినట్టు నేను ఈ రోజు వరకు మూడు వందల పది సార్ల సోపాన పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేశాను. నా మూడు వందల ఆరో సోపాన పాదయాత్రలో మూడు వందల తొంభై తొమ్మిది మంది దివ్యాంగుల్ని నడు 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 వెంకన్న కడకు అనే కార్యక్రమాన్ని మేము తీసుకెళ్లడం జరిగింది. అండ్ ఆ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పటి వరకు తిరుమల కొండ చూడని అభాగ్యులు, బీదవాళ్ళు, గుడ్డివాళ్ళు అలాంటి వాళ్ళకి అందరిని కూడా ఒక గ్రూప్గా తయారు చేసి మేము ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యమైన ఆశీస్సులు వాళ్ళందరికీ కూడా ఇప్పించి తీసుకురావడం నా ఒక ట్రస్ట్ ఒక ముఖ్య ఉద్దేశం. నా సంకల్పం ఒక వెయ్యి ఎనిమిది సార్లు ఎక్కాలి. ఎక్కే ప్రయత్నంలో కొన్ని లక్షల మందిని ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ పాన్ ఇండియా లెవెల్లో కానీ మేము తీసుకెళ్ళి ఆ దేవుణ్ణి, దేవదేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యమైన ఆశీస్సు వాళ్ళందరికీ కూడా ఇప్పించి వారి జీవితాల్లో వెలుగులు నింపాలనే కార్యక్రమం మేము తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి దివ్యాంగజన్ దివ్య దర్శన్ అనే ఒక కార్యక్రమం మేము చేపట్టాము. అంటే ప్రతి ఒక్క దివ్యాంగుడు ఆ దేవుడిని వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. భారతదేశం అందరూ కూడా దివ్యాంగులందరూ కూడా అట్లీస్ట్ ఒక్కసారైనా ఆ ఏడు కొండలు ఎక్కి ఆ స్వామివారిని దర్శనం చేసుకోవాలనే కార్యక్రమం మేము స్టార్ట్ చేశాము. అంటే హ్యాష్ ట్యాగ్ డిడిడి చలో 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 బాలాజీకే పాస్ చలో ఏక్ దివ్యాంగ్ కో లేకర్ చలో ఔర్ పావో బాలాజీ కా ఆశీర్వాద్ అనే కార్యక్రమం మేము చేపట్టాము. సో దీనిలో అనుగుణంగా అందరూ కూడా నేను ఈరోజు తెలియజేస్తున్నాను, పోయిన వాళ్ళే పోవడం అని కాకుండా ఆ తిరుపతికి పోని వాళ్ళని గుర్తించి, బీద వాళ్ళని గుర్తించి, వికలాంగుల్ని గుర్తించి ఒక్క వికలాంగునైనా తీసుకెళ్ళి ఆ దేవుని చూపించి మీరు తీసుకొస్తే చాలా సంతోషంగా మేము భావిస్తాము. ఆ విధంగా ఆలోచించి మీరు కూడా ఈ కార్యక్రమం ప్రోత్సహించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.